ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసు క్రీస్తు ప్రభు యొక్క సిలువను గూర్చిన అనేకమైన లేఖనాల్ని మనము తరిచి చూడ్డానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసు క్రీస్తు ప్రభు ఆయన చేసిన నేరమేంటి? ఇక్కడ ఆయన దేవాలయమును పడగొట్టి 3 దినములలో లేపుదును అని చెప్పిన మాట నేరమైంది. దేవుని కుమారుడను అని చెప్పుకొనుట కూడా నేరముగా పరిగణించి ఉన్నారు. అందువల్ల యేసుక్రీస్తు ప్రభువును సిల్వ శిక్షకే అప్పగించారు. ఈ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. 12 మంది శిష్యుల్లో ఒకడు అయిన ఇస్కరియోతు యూదా యేసును ముద్దు పెట్టుకొనుటకు 30 వెండి నాణెములకు ప్రధాన యాజకుల వద్ద మంతనాలు జరిపి వారు కొలిచి ఇచ్చిన ఆ యొక్క నాణెములను తీసుకున్నాడు. అయితే సమయము కొరకు పొంచి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులతో గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు యూదా అందరికన్నా ముందుగా యేసును ముద్దు పెట్టుకొనుటకై వస్తూ ఉన్నాడు. లూకా సువార్త 22:48. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చారు. 12 మందిలో యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా నడిచాడు. ఎందుకనగా అందరూ కూడా యూదా వస్త్రములో యూదుల ఆచార ప్రకారంగా ఉన్నారు. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు ఎవరో గుర్తించుట ఆ బంట్రోతులకు కష్టం కాబట్టి గుర్తుగా ముద్దు పెట్టుకుంటున్నాడు. యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా యేసు ప్రభు గ్రహించాడు. యేసు, యూదా, నువ్వు ముద్దు పెట్టుకొని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా అని వానితో అనగా, ఆయన చుట్టూ ఉన్న వారు జరగబో దాన్ని చూచి యేసు క్రీస్తు ప్రభువును ముద్దు పెట్టుకోబోతున్నాడు అని అర్థమైంది శిష్యులకు కూడా.
యేసుక్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులతో బట్టలకు బదులుగా కత్తులను సమకూర్చుకోమని ఒకసారి చెప్పి ఉన్నాడు. అందువలన కత్తులతో ఉన్నారు, కత్తితో నరుకుదుమా అని యేసుక్రీస్తు ప్రభువును అడుగుతూ ఉన్నారు. అంతలో వారిలో ఒకడు ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని కుడి చెవి తెగ నరికెను. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రధాన యాజకుని దాసత్వం నుంచి ఆ దాసుని విడిపించి ఉన్నాడు. ఎందుకనగా ఈ చెవిలో ఉన్న రంధ్రము, ఈ రంధ్రము తెగిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ చెవిని తీసుకొని వచ్చి మళ్ళీ అతికించి ఉన్నాడు. అప్పుడు ఆ యొక్క రంధ్రము మూయబడింది. ఇక ప్రధాన యాజకునికి ఆయన దాసుడు కాదు, ఆయన దాసత్వము తీరిపోయింది, కొలువు తీరిపోయింది అని మనకు అర్థము ఇచ్చుచూ ఉన్నది. ఈ మటుకు తాలుడి అని శిష్యులకు ప్రభు చెప్పి ఉన్నారు. వాని చెవి ముట్టి బాగు చేసి ఉన్నాడు. వారు ఆయన్ను పట్టుకొని తీసుకొని పోయి ప్రధాన యాజకుని ఇంట్లోకి తీసుకొని వెళ్ళి ఉన్నారు, ఈడ్చుకొని వెళ్ళారు. లూకా సువార్త 23:54 ప్రకారం. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను. కనుక పేతురు, నేడు కోడి కూయక మునిపే ముమ్మారు నన్ను ఎరగవందు అని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని వెలుపలికి వెళ్ళి సంతాపపడుతూ పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. ప్రియమైన శిష్యుడు ప్రధాన శిష్యుడే, కానీ యేసెవరో నేను ఎరగను అని ముమ్మారు ఒక చిన్నది అడిగినప్పుడు చెప్పినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ రాత్రి అయిన తర్వాత యేసును పట్టుకున్న మనుషులు ఆయనను అపహసించి కొట్టి ఆయన ముఖం మీద గుడ్డ వేసి కప్పి, నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచించమన్నారు. ఆయనను అడిగి ఆయనకు విరోధముగా ఇంకను అనేక దూషణలు దూషణ వచనములు ఆడారు. ఆ రాత్రంతా హింసించిన తర్వాత మహాసభకు ఉదయాన్నే యేసును మరల అప్పగించారు. లూకా సువార్త 22:66 ప్రకారం ఉదయం కాగానే ప్రజల పెద్దలను, ప్రధాన యాజకులను, శాస్త్రులను సభ కూడి ఆయనను తమ మహాసభలోనికి తీసుకొని పోయి, నీవు క్రీస్తువైతే మాతో చెప్పుమని ప్రశ్నించుచూ ఉన్నారు. అందుకు యేసు, నేను మిమ్మల్ని అడిగిన ఎడల మీరు నాకు ఉత్తరం చెప్పరు, నేను కూడా ప్రశ్నిస్తాను. అప్పుడు ప్రభు, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్యము గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడు అగును అని రాబోచున్న ప్రవచనాన్ని చెప్పినప్పుడు వారు మిగుల ప్రశ్నిస్తూ ఉన్నారు, నువ్వు దేవుని కుమారుడవా అని మరొకసారి అడుగుతూ ఉన్నారు. అని అడగగా ఆయన, మీరు అన్నట్టు నేనే దేవుని కుమారుడను, నేనే ఆయనను అని వారితో జవాబుగా చెప్పి ఉన్నాడు. అందుకు వారు, ఇక మనకు సాక్షులతో పని లేదు, అతని నోటి మాట వింటిమి కదా అని చెప్పారు. ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభువును ఆ యొక్క మహాసభ నుంచి పిలాతు వద్దకు తీసుకొని పోయారు. ఆ యొక్క మహాసభలోనికి తీసుకొని పోయి, నీవు క్రీస్తువైతే మాతో చెప్పుమని అన్నారు. అందుకు ఆయన, నేను మీతో చెప్పిన ఎడల మీరు నమ్మరు అని మరలా చెప్పారు. పిలాతునొద్ద తీసుకుని వచ్చినప్పుడు ఇతడు చేసిన నేరమేంటి అని అడిగినప్పుడు వారు, ఇతడు మా జనమును తిరగబడ ప్రేరేపించి కైసరుకు పనియవద్దనియు తానే క్రీస్తును రాజును అనియు చెప్పగా మేము వింటిమి అని ఆయన మీద నేరం మోపసాగారు. కైసరుకు పన్ను ఇవ్వవద్దని ప్రభు ఎప్పుడు చెప్పలేదు. నా ప్రియమైన వార్లరా, ఆ యొక్క పిలాతు నీవు యూదుల రాజువా అని ఆయనను ప్రశ్నించి ఉన్నాడు. పిలాతుకు సమాధానంగా యేసు, నీవన్నట్టే అని అతనితో చెప్పి ఉన్నాడు. పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ, ఈ మనిషిని యందు నాకు ఏ నేరము కనబడలేదు అన్నాడు. అయితే వారు ఇతడు గలిలయ దేశము మొదలుకొని ఎంతవరకు యూదయ దేశ ప్రాంతములంతా కూడా ఉపదేశించుచు ప్రజలను రేపుచూ ఉన్నాడు అని ఇంకా పట్టుదలగా చెప్పి ఉంటున్నారు. పిలాతు ఆ మాట విని, ఈ మనుషుడు గలిలేయుడా అని అడగ్గా వారు గలిలేయుడు అని చెప్పగా, హేరోదు వద్దకు, ఆ గలిలయ ప్రాంతము ఆయన అధికారంలో ఉంది కాబట్టి హేరోదు వద్దకు పంపించారు. పిలాతు హేరోదు శత్రువులు, కానీ ఆ దినము నుండే మంచి మిత్రులుగా మారిపోయారు. లూకా సువార్త 23:7 ప్రకారము ఆయన హేరోదు అధికారము క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు నొద్దకు ఆయనను పంపెను. హేరోదు ఆ దినములలో యెరూషలేములో ఉండెను. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఎందుకనగా ఆయన పుట్టినప్పుడే తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజు పుట్టినవాడెక్కడా అని ప్రశ్నించగానే బహురోషముతో యేసును చంప మిగుల ప్రయత్నించి 2 సంవత్సరములలోపు బాలులందరినీ కూడా వధించినవాడు. అయితే యేసు క్రీస్తు ప్రభు ఎలా తప్పించుకున్నాడు అనేదే ప్రశ్న. అందువలన బహుగా సంతోషించాడు, ఆయనే నా ముందుకు వచ్చాడని. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయనను ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడ కోరెను. గొప్ప వాంఛ ఉంది, యేసును నేను చూడాలి అని. ఆయన చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరం ఏమీ ఇయ్యలేదు. ప్రధాన యాజకులు శాస్త్రులు నిలవబడి ఆయన మీద తీక్షణముగా నేరం మోపారు. హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించారు. ఎందుకనగా యూదుల రాజు కాబట్టి రాజు వస్త్రములు ఉదారంగు వస్త్రములు తొడగాలి. కాబట్టి ఆయన నార వస్త్రములు తీసివేసి వారు చీట్లు వేసి చింపక ఆ చీటి ఎవరికి వస్తే వారు తీసుకున్నారు. యేసుకు ఊదారంగు వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపెను. అంతటా పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించాడు. ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనిషిని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరముల్లో ఒక్కటైనా నాకు కనబడలేదు. హేరోదు కూడా కనబడలేదు. హేరోదు అతన్ని మా యొద్దకు తిరిగి పంపెను కదా. ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు. కాబట్టి నేను అతన్ని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా, వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. వీడు పట్టణములోను జరిగించిన అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాల్లో వేయబడినవాడు. పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను వారు వీరిని సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. మూడో మారు అతడు, ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరం ఏదియు నాకు అగపడలేదు, కనుక ఇతని శిక్షించి విడుదల చేతునని వారితో అనగా, వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీని సిలువేయమని అడుగగా వారి కేకలే గెలిచెను. కాగా వారు అడిగినట్టే జరగవలనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తము నరహత్య నిమిత్తము చెరసాల్లో వేయబడి ఉండిన వాణ్ణి వారు అడిగినట్టు వారికి విడుదల చేసి, ఆ బరబ్బా అయితే నరహత్య చేశాడు, అల్లర్లు చేశాడు. యేసు అట్టి నేరాలు ఏమీ చేయలేదు. ఆయనను యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించెను. వారు ఆయన్ని తీసుకొని పోచుండగా యేసు క్రీస్తు ప్రభు అన్యాయపు తీర్పు పొందినవాడై సిలువ శిక్షకు తీసుకొని వెళ్ళి ఉన్నారు. ఈ రోజున అన్యాయపు తీర్పు క్రీస్తు ప్రభువుకే జరిగినప్పుడు, అన్యాయము జరిగించుటకు అపవాది ముందుకు వచ్చినప్పుడు, ఉదయకాల సమయమందు అన్యాయం నుంచి తప్పించుటకు అపవాది ఎంతో ప్రలోభము చేసి ప్రోత్సాహపరిచి ప్రజలందరినీ కూడా కేకలు వేయుటకు బలత్కరించి ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకు అన్యాయపు తీర్పు జరిగింది.
ఈ రోజున లోకములో ఉన్న దైవ జనులకు, దేవుని బిడ్డలకు కూడా అన్యాయపు తీర్పులే జరుగుతూ ఉన్నాయి. ఆ కాలంలో జరిగింది ఈ కాలంలో కూడా జరుగుతూ ఉన్నాయి. మనము అపహాసించబడుట, అన్యాయపు తీర్పులు పొందుట, అవమానపరచుట అనేది మన జీవితంలో లేఖనాల్లో ఉన్నాయి, నెరవేరాలి. ఓపికతో మనము నిరీక్షణతో ఎదురు చూడవలసిన వారమై ఉన్నాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.